5 అధ్యాయాల చిన్న పుస్తకం, విలాప వాక్యముల గ్రంథం, మొదటి అధ్యాయం. మొదటి 3 వచనాలు చదువుతాను, ఆ తర్వాత కొన్ని మాటలు మీకు అందిస్తాను. జనభరితమైన పట్టణము ఎట్లు ఏకాకి అయి దుఃఖాక్రాంతమాయెను, అది విధవరాలు వంటిదాయెను. అన్యజనులలో ఘనతకెక్కినది, సంస్థానములలో రాజకుమార్తె అయినది, ఎట్లు పన్ను చెల్లించున్నదైపోయెను. రాత్రి యందు అది బహుగా ఏడ్చుచున్నది, కన్నీరు దాని చెంపల మీదగా కారుచున్నది. దాని విటకాండ్రందరిలో దానిని ఓదార్చువాడు ఒకడునూ లేడు. దాని చెలికాండ్రందరూ దానిని మోసపుచ్చిరి, వారు దానికి శత్రువులైరి. యూదా బాధ నుండి దాసురాలై చెరలోకి పోయి ఉన్నది, అన్యజనులలో నివసించుచున్నది, విశ్రాంతి నొందకపోయెను. దాని తరుము వారందరూ ఇరుకు చోట్ల దానిని కలుసుకొందురు. చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, వందనాలు. ఇంతవరకు మీ దాసు నిలవబెట్టి మార్గాలలో నిలిచి చూడమని శ్రేష్టమైన సంగతులు ఇచ్చారు. కొన్ని నిమిషాలు నీ వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా సహాయం చేయమని, కృప చూపించమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. విలాపవాక్యాల గ్రంథం క్రీస్తు పూర్వం 586లో ఇశ్రాయేలీలో మొట్టమొదటిసారి బబులోనుకు చెరకు వెళ్ళిపోయినప్పుడు వ్రాయబడిన గ్రంథం. ఇస్రాయేలీలు మొదటిసారిగా బబులోను చెరకు వెళ్ళారు. అది 586 క్రీస్తు పూర్వం. ఆ చరిత్ర రాజులు రెండవ గ్రంథం 25వ అధ్యాయంలో మనం చూడవచ్చు. రాజులు రెండవ గ్రంథం 25వ అధ్యాయం మొదటి వచనంలో ఆ మాట చదవచ్చు, కానీ పూర్తిగా అవసరం లేదు. కానీ ఒక మాట చదువుదాం. రాజులు రెండవ గ్రంథం 25వ అధ్యాయం మొదటి వచనం ఏమని వ్రాయబడింది అంటే, అతని ఏలుబడిలో 9వ సంవత్సరమందు 10వ మాసమున 10వ దినమందు బబులోను రాజైన నెబుకద్నెజరు అతని సైన్యమంతయు యెరూషలేము మీదకి వచ్చి దానికి ఎదురుగా దిగి దాని చుట్టూ ముట్టడి దెబ్బలు కట్టిరి. మూడవ వచనం, 4వ నెల 9వ దినమందు పట్టణములో క్షామము అఘోరమాయెను.
దేశ జనులకు ఆహారము లేకపోయెను. 7వ వచనం, సిద్కియా చూచుచుండగా వారు అతని కుమారులను చంపించి సిద్కియా కన్నులు ఊడదీయించి ఇత్తడి సంకెళ్లతో అతన్ని బంధించి బబులోను పట్టణమునకు తీసుకొని పోయిరి. 12వ వచనం, వ్యవసాయదారులను ద్రాక్ష తోట వారును ఉండవలెనని దేశపు భేద జనులలో కొందరిని ఉండనిచ్చెను. 16వ వచనం, మరియు అతడు యెహోవా మందిరమునకును సొలొమోను చేయించిన 2 స్తంభములను సముద్రమును మట్లను తీసుకొని పోయెను. ఈ ఇత్తడి వస్తువుల ఎత్తు లెక్కకు మించి ఉండెను. మీరు గమనించినట్లయితే ఇది చరిత్ర. సొలొమోను కాలంలో దేవుని మందిరం నిర్మించబడడం జరిగింది. ఆ శ్రేష్టమైన ఆ మందిరాన్ని నెబుకద్నెజరు తీసుకొని పోయాడు సిద్కియా కాలంలో. అప్పుడు హిజ్కియా గ్రంథం మనం 6 భాగాలుగా ధ్యానం చేశాం. హిజ్కియా ఆ కాలంలో ప్రవచిస్తూ వచ్చాడు. ఇశ్రాయేలు పతనం తర్వాత కూడా ప్రవచిస్తూ వచ్చాడు. అయితే జరిగింది ఏంటంటే, నెబుకద్నెజరు ఇశ్రాయేలీలందరినీ తీసుకొని పోయిన తర్వాత యెరూషలేము పట్టణము తనకు ఎలా కనిపించిందో చెబుతున్నాడు, ఏడుస్తూ చెబుతున్నాడు విలాప వాక్యాలు. ఇందులో 5 అధ్యాయాలు ఉన్నాయి. మొదటి అధ్యాయం, తర్వాత మీకు రెండవ అధ్యాయం, తర్వాత నాలుగవ అధ్యాయం 22 వచనాలు కలిసి ఉంటాయి. 1, 2, 4 అధ్యాయాలు 22 వచనాలే ఉంటాయి. ఇక మూడవ అధ్యాయంలో 66 వచనాలు ఉంటాయి. ఐదవ అధ్యాయంలో 22 వచనాలు ఉంటాయి. కాబట్టి ఇది మీరు గమనించినట్లయితే 22, 22, 22 అనేది ఈ 4 అధ్యాయాల్లో 22 వచనాలు మనకు కనిపిస్తాయి. 1, 2, 4, 5. ఈ 5 అధ్యాయాలు 22 వచనాలు ఉంటాయి. మూడవ అధ్యాయంలో మాత్రం 66 వచనాలు ఉంటాయి. దీన్ని అర్థం చేసుకోవడానికి 5 భాగాలుగా మనం బాగా భావించుకుని మా ధ్యానం చేసుకుంటే మంచిది. మొదటి అధ్యాయములో పట్టణము నిర్జనంగా ఉంది, అంటే జనం లేరు పట్టణంలో. ఒకప్పుడు ఆ పట్టణం ఎలా ఉండేది చెప్పాడు, జనభరితమైన పట్టణము, పట్టణంలో ఖాళీ ఉండేది కదట. అటువంటి పట్టణము ఇప్పుడు ఎలా అయింది? ఏకాకిగా మారిపోయింది. కారణం ఏంటి?
తర్వాత రెండవ అధ్యాయంలో విధ్వంసాన్ని మనం చూస్తాం. విధ్వంసం అంటే ఆ పట్టణం యొక్క విధ్వంసాన్ని మనం చూస్తాం. మూడో అధ్యాయంలో ఆ పట్టణం కొరకు హిజ్కియా లేక యిర్మీయా ఏడుస్తూ ప్రార్థించడం చూస్తాం. మూడో అధ్యాయంలో యిర్మీయా ఏడుస్తూ ప్రార్థన చేశాడు ఆ పట్టణం కోసం. తర్వాత నాలుగో అధ్యాయంలో ప్రజలందరినీ పరిస్థితిని చెప్పాడు. బంగారం లాంటి ప్రజలు మంటికుండలా తయారయ్యారు, మేలిమి బంగారం లాంటి ప్రజలు మంటికుండలా తయారయ్యారు అని చెప్పి నాలుగో అధ్యాయంలో చెప్తున్నాడు. ఇక ఐదవ అధ్యాయంలో మా తండ్రులు పాపం చేసి గతించిపోయారు, వారి శిక్షణ మేము అనుభవిస్తున్నాము అని చెప్పి దేవునికి వారు మొర్ర పెట్టుకుంటున్నటువంటి సందర్భాన్ని ఐదవ అధ్యాయంలో మనం చూస్తాం. వాళ్ళు ఏమని మొర్ర పెట్టుకున్నారంటే, మా పూర్వస్థితిని మాకు మరలా దయచేయమని. ఇది 5 అధ్యాయాల యొక్క విషయం. సరే, మనము 5 అధ్యాయాలు పూర్తిగా మనం ధ్యానం చేయలేం, కానీ ఇందులో యెహోవా అనే దేవుడు మనకు ఎలా కనపడతాడు అంటే, మొదటి అధ్యాయములో 18వ వచనంలో యెహోవా న్యాయస్థుడు అని వ్రాయబడింది. చూడండి,
యెహోవా న్యాయస్థుడు.
మొదటి అధ్యాయం 18వ వచనంలో యెహోవా న్యాయస్థుడు, ఆయన ఎప్పుడు మనకు అన్యాయము చెయ్యడు. యెహోవా న్యాయస్థుడు 18వ అధ్యాయంలో మొదటి అధ్యాయం 18వ వచనంలో ఉంది. తర్వాత రెండవ అధ్యాయం 17వ వచనములో, రెండవ అధ్యాయం 17వ వచనములో యెహోవా తాను యోచించిన కార్యము ముగించి ఉన్నాడు. రెండవ అధ్యాయంలో ఆయన యోచించిన కార్యాన్ని ముగించాడు. అంటే తాను యోచించిన దాన్ని ఆయన ముగిస్తాడు. ఆయన ఏం ఆలోచించాడో దాన్ని చేస్తాడు. అది రెండో అధ్యాయంలో మనకి కనిపిస్తుంది. ఇక మూడవ అధ్యాయం 22వ వచనంలో యెహోవా కృపగలవాడు అని వ్రాయబడింది. చూడండి, 3:22,
యెహోవా కృపగలవాడు,
యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచినది కనుక మనము నిర్మూలము కాకుండా ఉన్నాము అన్నాడు. మూడో అధ్యాయంలో ఆయన కృపగలవాడు అని మనం గమనిస్తున్నాం. నాలుగో అధ్యాయం 11వ వచనం చదువుదాం. అక్కడ యెహోవా తన ఉగ్రతను నెరవేర్చి తన కోపాగ్ని కుమ్మరించెను అని వ్రాయబడింది. ఆయన తన ఉగ్రతను కుమ్మరించేవాడు.
ఆయన తన ఉగ్రతను క్రొమరించేవాడు అని మనం 4వ అధ్యాయం 11వ వచనంలో చూస్తున్నాం. ఇక 5వ అధ్యాయంలో యెహోవా నిత్యము సింహాసనాసీనుడు అని 5:19లో మాట ఉంది చూడండి. 5:19, యెహోవా నీవు నిత్యము ఆసీనుడవై ఉందువు, నీ సింహాసనము తరతరములు ఉండును అని మనం గమనిస్తున్నాం. ఈ 5 అధ్యాయాల్లో మన ప్రభువు మనకి న్యాయస్థుడిగా, తాను తలచిన కార్యము జరిగించేవాడిగా, ఆయన కృపగలవాడిగా, తన ఉగ్రతను కనపరిచేవాడిగా, ఆయన నిత్యము సింహాసనాసీనుడిగా ఈ 5 అధ్యాయాల్లో మనం గమనించవచ్చు. అయితే గమనించండి, మొదటి అధ్యాయములో మొదటి వచనములో జనభరితమైన పట్టణము ఏకాకి ఆయను. ఎలాగైంది? ఏకాకి. ఒకప్పుడు ఈమె అంటానండి ప్రిన్సెస్ అంట. ప్రిన్సెస్ అంటే రాజకుమారి. 1:1లో ఉంది చూడండి. 1:1లో ఏమనుంది? అది విధవరాలి వంటిదాయను, అన్యజనులలో ఘనతకెక్కినది, సంస్థానములలో రాజకుమార్తె అయినది. ఒకప్పుడు ఎలా ఉంది ఇది? రాజకుమార్తె. ఇప్పుడు ఎలా మారిపోయింది? మూడో వచనం చూడండి. మూడో వచనం చూడండి. యూదా బాధనుంది, రాజకుమార్తె ఎలా మారింది? దాసురాలిగా మారింది. ఇది మానవుని స్థితి, అర్థం చేసుకోండి. ఇది మానవుని స్థితి. మానవుని స్థితి అంటే దేవుడేమో మనల్ని రాజకుమారులుగా ఉంచాలని ఆయన చూస్తుంటే మానవుడు ఎలా మారిపోయాడు? దాసుడిగా మారిపోయాడు. మనము పాపమునకు దాసులమై ఉంటిమి. మనం దేనికి దాసులమయ్యాం? పాపానికి దాసులమయ్యాం. కానీ మన ప్రభువు మనల్ని ప్రేమించి రాజకుమారులుగా చేశాడు కదా. ఏమన్నాడు? మనం రాజులైన యాజక సమూహం. మానవుడేమో దేవుని ప్రేమను కాదనుకుని దాసుడిగా మారిపోతున్నాడు. దేవుడేమో దాసుడైన మనల్ని రాజకుమారుడిగా చేయాలనుకుంటున్నాడు. ఇది మానవ నైజం. రూతు గ్రంథంలో కూడా మనకు అదే కనిపిస్తుంది. నయోమి అంది, నయోమి అనే నా పేరుకు మధురము అని అర్థము. ఈ రోజు నుంచి నన్ను నయోమి అని పిలవకండి, నన్ను ఏమని పిలవండి? మారా అని పిలవండి. కారణం ఏంటంటే దేవుడు నన్ను మధురంగా ఉంచాలనుకున్నాడు, నేనేం చేశాను? చేదుగా మారిపోయాను. దేవుడు నన్ను రాజకుమార్తెగా ఉంచాలనుకున్నాడు, నేనేం చేసుకున్నాను? దాసురాలిగా మారిపోయాను.
ఇది స్వయంకృతాపరాధం అంటారు దీన్ని. స్వయంకృతాపరాధం అంటే ఏంటంటే నీ సొంతంగా నువ్వు చేసుకున్నటువంటి దోషం. దేవుడు ఆమెకు ముందు నయోమి అని పేరు పెట్టాడు. నయోమి అంటే మధురం. కానీ ఏమైంది? బెత్లెహేముని విడిచిపెట్టి, దేవుని సంఘాన్ని విడిచిపెట్టి, రొట్టె విడిచిపెట్టి, రొట్టెలు ఇల్లు కదా బెత్లెహేము, రొట్టెల ఇంటిని విడిచిపెట్టి, ఆరాధన విడిచిపెట్టి, సంఘం విడిచిపెట్టి, సమాజాన్ని విడిచిపెట్టి, మోయాబు దేశంలో విగ్రహారాధన ఉండే దేశంలో విగ్రహారాధనకు లోనైపోయి ఆమె నష్టపోయింది. తన జీవితాన్ని మారాగా లేక చేదుగా మార్చేసుకుంది. విలాప వాక్యముల గ్రంథమే వీరి జీవితం చేదైపోవడానికి గల కారణం ఏంటో మొదటి అధ్యాయం 4వ వచనం చూడండి. నియామక కూటములకు ఎవరూ రారు. నియామక కూటములకు ఎవరునూ రారు. నియామక కూటాలు ఉన్నాయా మనకి? ఉన్నాయి. ఇశ్రాయేలీలట వారు దాసులుగా మారిపోవడానికి గల కారణం ఏంటంటే నియామక కూటాలకు రారట. ప్రియులారా, ఇది మనకు కూడా ఒక పాఠం. నియామక కూటాలకు రావాలి. దేవుడు ఇశ్రాయేలీలకు నియామక కూటాలు నియమించాడు. లేవియాకాండం 23వ అధ్యాయం. లేవియాకాండం 23వ అధ్యాయం 2వ వచనం. నీవు ఇశ్రాయేలీలతో ఇట్లనము, మీరు చాటించవలసిన యెహోవా నియామక కాలములు ఇవే. ఈ కాలముల యందు మీరు పరిశుద్ధ సంఘములుగా కూడవలెను. నా నియామక కాలములు ఇవి. 6 దినములు పని చేయవలెను. వారము వారము 7వ దినమున విశ్రాంతి దినము, అది పరిశుద్ధపు సంఘ దినము. అందులో మీరు ఏ పని అయినను చేయకూడదు. మీ సమస్త నివాసముల యందు అది యెహోవాకు నియమించిన. తర్వాత 4వ వచనం, ఇవి యెహోవా నియామక కాలములు. నియమించిన కాలమును బట్టి మీరు చాటించవలసిన పరిశుద్ధ సంఘపు దినములు ఇవి. మొదటి నెల 14వ దినమున ఈ సాయంకాలమందు యెహోవాకు పస్కా పండుగ జరుగును కదండి. 7వ వచనం, మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. కాబట్టి వారంలో మొదటి దినం ఆదివారం పరిశుద్ధ సంఘంగా కూడాలి.
9వ వచనం, లేక నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, నేను మీకిచ్చు దేశమునకు మీరు వచ్చి దాని పంటను కోయినప్పుడు మీ మొదటి పంటలో ఒక పనను యాజకుని యొద్దకు తేవలెను. అది మొదటి పనల పండుగ. 16వ వచనంలో ఉంది చూడండి. 7వ విశ్రాంతి దినము మరుదినము వరకు మీరు 50 దినములు లెక్కించి యెహోవాకు క్రొత్త ఫలములతో నైవేద్యము అర్పించవలెను. 50వ దినము పండుగ అంటారు దీన్ని, పెంతుకొస్తు పండుగ అంటారు. ఇవన్నీ ఏంటి ఏమండి? ఇవన్నీ నియామక కాలములు. ఇవన్నీ ఇశ్రాయేలీలు పాటించాలి. సంఖ్యాకాండం 28వ అధ్యాయం, సంఖ్యాకాండం 28వ అధ్యాయం 2వ వచనం చదువుదాం. నీవు ఇశ్రాయేలీలకు ఇలాగ ఆజ్ఞాపించుము, నాకు సువాసన కలుగుటకై మీరు హోమరూపములుగా నాకు అర్పించు ఆహారమును నియామక కాలమున నా యొద్దకు తెచ్చుటకు, నియామక కాలాల గురించి జాగ్రత్త పడాలి అన్నాడు. ఆదివారం జాగ్రత్త పడాలి, బుధవారం జాగ్రత్త పడాలి, శనివారం జాగ్రత్త పడాలి, మంగళవారం జాగ్రత్త పడాలి. అంటే మనం నియమించుకున్నాం. అది ఇశ్రాయేలీలకు దేవుడు నియమించాడు. ప్రభు అన్నాడు, నియామక కాలముల విషయంలో జాగ్రత్త పడండి అన్నాడు. దయచేసి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నామో అర్థం చేసుకోండి. 29:39 చదువుతున్నాను, అదే సంఖ్యాకాండమే 29:39. ఏమన్నాడు? మీ మొక్కుబళ్ళును, మీ స్వేచ్ఛార్పణలను, మీ దహన బలులను, మీ నైవేద్యములను, మీ పానార్పణములను, మీ సమాధాన బలులు గాక వీటిని నియామక కాలముల యందు యెహోవాకు అర్పింపవలెను. నియామక కాలముల యందు యెహోవాకు అర్పించాలి. ఇప్పుడు ఇశ్రాయేలీలు ఏకాగ్గా ఎందుకు మారిపోయారు? నియామక కాలాలకు ఎవరు రారు. అంటే దేవునితో సంబంధం వారికి లేదు. యెహెజ్కేలు గ్రంథం 46వ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం 46వ అధ్యాయం 9వ వచనం చదువుదాం. యెహెజ్కేలు గ్రంథం 46వ అధ్యాయం 9వ వచనం. అయితే దేశ జనులు నియామక కాలముల యందు యెహోవా సన్నిధిని ఆరాధన చేయుటకై వచ్చినప్పుడు, కాబట్టి నియామక కాలాల్లో ఏం చేయడానికి రావాలి? ఆరాధన చేయడానికి రావాలి. ఇశ్రాయేలీల పరిస్థితి ఎలా ఉంది? నియామక కాలములకు ఎవరునూ రారు.
దేవుని సన్నిధిలో ఆరాధించేయడానికి రావట్లేదు వాళ్ళు. యెహోవా సన్నిధిని ఆరాధించడానికి రావట్లేదు కాబట్టి వారు ఏకాకులుగా మారిపోయారు. సోదరుడా సోదరి, నీవు నేను ఏకాకులుగా మారకూడదంటే మనం ఎవరి దగ్గరికి రావాలి? ప్రభు దగ్గరికి రావాలి. అదే విలాప వాక్యముల గ్రంథం మొదటి అధ్యాయం. విలాప వాక్యముల గ్రంథం మొదటి అధ్యాయం. చాలా సంగతులు ఉన్నాయి. నేను నేరుగా 17వ వచనం, ఆదరించువాడు లేక, 1:17, ఆదరించువాడు లేక సీయోను చేతులు చాపుచున్నది.
ఆదరించువాడు లేక సీయోను చేతులు చాపుతున్నది.
చాలండి, ఏమి లేదంట.
ఆదరించువాడు లేక
ఆదరించేవాడి దగ్గరికి వస్తేగా, ఆదరించేవాడు లేక సీయోను ఏం బాగా చాపుతుంది?
చేతులు చాపు.
చేతులు చాపుతుంది. ప్రభు ఆదరించాలని ఆశపడుతున్నాడు. ప్రభు దగ్గరికి రాకుండా చేతులు చాపితే ప్రయోజనం ఏముంది? ఆదరించువాడు లేక సీయోను ఏం చాపుతుంది? చేతులు చాపుతుంది. మనకు తెలిసిన 23వ కీర్తన 4వ చరణంలో ఏముంది? 23వ కీర్తన 4వ చరణం ఏమంటాడు? నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. ఆదరించే ప్రభువు దగ్గరికి వస్తే ఆయన ఏం చేస్తాడు? ఆదరిస్తాడు. ఆదరించేవారు లేక కాదు, ఆదరించేవాని దగ్గరికి రాక, నియామక కూడికలకు రాక సీయోను చేతులు చాపుతుంది. యెహోవా నా కాపరి, నన్ను ఆదరించేవాడు. ఆయన ఏం చేస్తున్నాడు? నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించడు. 41వ కీర్తన 3 చరణం చూడండి. 41వ కీర్తన 3వ చరణం.
రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును.
రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలుగగా నీవే వానిని. కాబట్టి రోగం కలిగినా కూడా ఆయన ఆదరిస్తాడు. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను. నీ దుడ్డు కర్రయు నీ దండము అంటే గాఢాంధకారంలో ఆదరిస్తాడు, రోగముకు కలగగా కూడా ఆయన ఆదరించేవాడిగా ఉన్నాడు. 54వ కీర్తన, 54వ కీర్తన 4వ చరణంలో భక్తుడైన దావీదు చెబుతున్న మాట, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును. ఎప్పుడు ఎలాంటి పరిస్థితిలో? నా శత్రువులు చేయు కీడు ఆయన నా మీదికి, ఆయన వారి మీదికి రప్పించును. అనగా శత్రువులు ఉండగా, బలాఢ్యులైన ప్రాణము తీసేవారు చూస్తుండగా, 3వ వచనంలో ఉందన్నమాట, అన్యులు నా మీదికి లేచిచున్నారు, బలాఢ్యులు నా ప్రాణము తీయజూచుచున్నారు, వారు తమ ఎదుట దేవునిని ఉంచుకున్నవారు కారు, అయినా కూడా దేవుడే నాకు సహాయకుడు. సమస్యలలో దేవుడు నాకు సహాయకుడు. 119వ కీర్తన, 119వ కీర్తన 76వ చరణం చదువుదాం.
నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున
నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున
నీ కృపను నన్ను ఆదరించును కాక.
నీ కృప నన్ను ఆదరించునుగాక, నీ కృప నన్ను ఆదరించునుగాక. సీయోను ఏం చేస్తుంది? ఆదరించువారు లేక చేతులు చాపుతుంది. ఆయన కృప ఆదరించే కృప. అయితే గమనించాలి, ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఏంటంటే, విలాపవాక్యముల గ్రంథం మొదటి అధ్యాయం, విలాపవాక్యముల గ్రంథం మొదటి అధ్యాయం 11వ వచనం. దాని కాపురస్తులందరూ నిట్టూర్పు విడుచుచు ఆహారము వెదకుదురు, తమ ప్రాణరక్షణ కొరకు తమ మనోహరమైన వస్తువులనిచ్చి ఆహారం కొందురు. యెహోవా, నేను నీచుడనైతిని, దృష్టించి చూడు. అది ఒక్క మాట మనం ప్రభుని అడిగితే ప్రభు సాయం చేస్తాడు. నాయనా, నేను నీచుణ్ణి, నీ సన్నిధికి దూరమైన వాడిని, నేను నీచుణ్ణి. భక్తుడైన దావీదు అన్నాడు, నేను మిన్నలిని అన్నాడు. భక్తుడైనటువంటి యోబు అన్నాడు, నేను దుమ్మును ధూళిని అన్నాడు. దావీదు మరొక చోట నేను చచ్చిన కుక్కను అన్నాడు. కాబట్టి మనము దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలంటే, నేను నీచుడను నాయన, నన్ను కరుణించుము అని అడిగితే ప్రభు ఏం చేస్తాడు? 1:18, యెహోవా న్యాయస్థుడు. యెహోవా ఎవరండి? న్యాయస్థుడు. కాబట్టి మనం ప్రభు దగ్గర అడిగినట్లయితే ఆయన ప్రభు మనకు న్యాయం తీర్చేవాడిగా ఉన్నాడు. నేను ఆయన ఆజ్ఞకు తిరుగుబాటు చేసి తిని అని మనం ఆయన దగ్గర ఒప్పుకోవాలి. ప్రభు మనకు సహాయం చేసేవాడిగా ఉన్నాడు. కాబట్టి కీర్తన యెషయా గ్రంథంలో ఒక్క మాట చదువుకొని ముగించుకుందాం.
యెషయా గ్రంథం 51వ అధ్యాయం 3వ వచనం. యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు. ఎప్పుడు? ఎప్పుడు? నేను నీచుడను అని ఒప్పుకున్నప్పుడు, మన పాపాలు మనం ఒప్పుకున్నప్పుడు ప్రభు ఏం చేస్తాడు? ఆ యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు, దాని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదేను వలె చేయుచున్నాడు, దాని ఎడారి భూములు యెహోవా తోట వలె నగునట్లు చేయుచున్నాడు. ఆనంద సంతోషములను కృతజ్ఞతాస్తుతియు సంగీత గానమును దానిలో వినపడును. ఆదరించేవారు లేక ప్రభు వైపు చేతులు చాపినప్పుడు ప్రభు మరలా తిరిగి ఆనందాన్ని ఇచ్చాడు. కాబట్టి ప్రభు వైపు చేతులు చాపుదాం. ప్రభు ఇచ్చేటువంటి ఆ ఆనందాన్ని ఏ పరిస్థితుల్లో అయితే మనము ఇబ్బంది పడుతున్నామో, ఏ పరిస్థితుల్లో అయితే ఆదరణ కావలసి ఉన్నామో, ఏ పరిస్థితుల్లో అయితే పాడై ఉన్నామో ఆ పరిస్థితుల్లో ప్రభువుని అడుగుదాం. ప్రభు మనకు సహాయం చేస్తాడు. యెహోవా న్యాయస్థుడు. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, వందనాలు. అందరిలో అన్ని విధాలుగా నీ వాక్యాన్ని పనిచేయనివ్వండి, కృపనివ్వండి, తోడుగా ఉండండి. విలాప వాక్యాల గ్రంథాన్ని మాకు దీవెనకరంగా అనుగ్రహించండి, మహిమ పొందమని. నాయన, మేము నీచులమని ఒప్పుకుంటూ, మేము హీనులమని ఒప్పుకుంటూ, నీవే తిరిగి మమ్మను బాగు చేయమని, సరిచేయమని మీ చేతులకు అప్పగించుకుంటూ మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారి ద్వారా ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.